రామదాస్ అన్న గారు చెప్పినట్టుగా కేంద్ర ప్రభు ప్రభుత్వం ప్రవేశపెట్టిన సోలార్ పథకాన్ని ముందుగా మన కౌన్సిలర్స్ అందరూ వేయించి వార్డులో ప్రతి ఒక్కరికి చెప్పి కరెంటుని ఆదా చేస్తూ మనం కూడా దాని నుంచి ఇన్కమ్ పొందే విధంగా ఉన్న ఉన్నటువంటి పథకాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా భారతీయ జనతా పార్టీ తరఫున నేను కోరుచున్నాను అధ్యక్ష. అలాగే నరేంద్ర మోడీజీ గారు ప్రవేశపెట్టిన ప్రధానమంత్రి స్వానిధి పథకం అధ్యక్ష, దీనివల్ల వీధి వ్యాపారస్తులకు పదహైదు వేల నుంచి యాభై వేల వరకు రుణాలు పొందే అవకాశం ఉంది అధ్యక్ష. కేవలం వితౌట్ ఎనీ షూరిటీ లేకుండా చేసే విధంగా ఉంది అధ్యక్ష. ఆ పథకం కేవలం అర్ధ రూపాయి వడ్డీతోనే ఇస్తున్నటువంటి పథకం అధ్యక్ష. కమిషనర్ గారు కూడా రెండు రోజుల కిందటగా ప్రెస్ నోట్లో రిలీజ్ చేయడం జరిగింది అధ్యక్ష. ఆ కార్యక్రమం కూడా ఈరోజు ఇరవై తొమ్మిది ఈరోజు ఎమ్మిగనూరులో నిర్వహిస్తున్నారు అధ్యక్ష. అలాగే అధ్యక్ష, yemmiganur గవర్నమెంట్ హాస్పిటల్లో ఆనుకొని ఉన్నటువంటి అన్నా క్యాంటీన్ అధ్యక్ష, అన్నా క్యాంటీన్ మెయిన్ రోడ్కు ఉంది అధ్యక్ష. హాస్పిటల్లో నుంచి కూడా అన్నా క్యాంటీన్కి ఒక దారి ఏర్పాటు చేసే అధ్యక్ష, హాస్పిటల్లో పేషెంట్స్ తరపున ఉన్న బంధువులకి ఐదు రూపాయలకి అన్నం దొరికి అన్నా క్యాంటీన్కి వెళ్లే దారి సులభం అవుతుందని నా ఉద్దేశం అధ్యక్ష. దీన్ని కూడా చైర్మన్ గారు ఒకసారి పరిశీలిస్తే హాస్పిటల్లో నుంచే అన్నా క్యాంటీన్కి వెళ్లే దారి అధ్యక్ష, వెనుక కాంపౌండ్ ఉంది అధ్యక్ష. అక్కడ బ్యాక్ డోర్ ఒకటి ఓపెన్ చేస్తే హాస్పిటల్లో ఉన్న పేషెంట్స్ తాలూకా బంధువులు బయట ఫుడ్ తినకుండా ఐదు రూపాయలకే అన్నం తినే ఏర్పాటు అన్న క్యాంటీన్లో ఉంది కాబట్టి ఆ విధంగా ఏర్పాటు చేస్తే బాగుంటుందని భారతీయ జనతా పార్టీ తరఫున నేను కోరుచున్నాను అధ్యక్ష. ఇకపోతే అధ్యక్ష, yemmiganur గవర్నమెంట్ హాస్పిటల్ అధ్యక్ష, మన జిల్లాలోనే మంచి పేరున్నటువంటి హాస్పిటల్ మన yemmiganur గవర్నమెంట్ హాస్పిటల్ అధ్యక్ష. ఆపరేషన్స్ డెలివరీస్లో కూడా రాష్ట్రంలో రెండో స్థానంలో ఉన్నటువంటి హాస్పిటల్ అధ్యక్ష. శాసనసభ్యులు వారు మా కూటమి శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారు ఆ హాస్పిటల్ పైన ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మన అసెంబ్లీలో కూడా దాని గురించి చర్చించడం జరిగింది అధ్యక్ష. త్వరలోనే అక్కడ క్రిటికల్ కేర్ ఏర్పాటు చేసే విధంగా ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రికి ఈ విషయాన్ని వెల్లడించడం జరిగింది అధ్యక్ష. ఆ విషయాన్ని అసెంబ్లీలో కూడా మనమంతా చూడడం జరిగింది. నిమ్స్ కూడా ప్రతిపాదనను మేడం గారు చెప్పినట్టు నిమ్స్ కూడా ప్రతిపాదనను బనవాసికి తేవడం జరిగింది అధ్యక్ష. హాస్పిటల్ గురించి నేను yemmiganur పట్టణ ప్రజలకు ఒకటే తెలియజేస్తున్నాను అధ్యక్ష. Hospital number one hospital Yemmiganur అధ్యక్ష. ఎవరు ఏం అపోహ పడద్దండి అధ్యక్ష. సీజనల్ వ్యాధులు ఉన్నప్పుడు మామూలుగా ప్రజలు సీజనల్ వ్యాధులు ఉన్నప్పుడు హాస్పిటల్ ఫుల్ ఉంటుంది అధ్యక్ష. అంత మాత్రాన హాస్పిటల్లో సరైన సదుపాయం లేదు అనడము అది మంచి పద్ధతి కాదు అధ్యక్ష. ఉదాహరణకు yemmiganur బస్ స్టాండ్లో తొమ్మిది గంటలు పోతే బస్ స్టాండ్ ఫుల్ ఉంటుంది అధ్యక్ష.
బస్సులు ఎన్ని బస్సులు వచ్చినా ఫుల్ అవుతారు. మరి పదకొండు గంటలకు బస్ స్టాండ్ ఖాళీ ఉంటుంది. ఒక టైంలో రద్దీ ఉంది, బస్సులు సరిగ్గా లేవంటే ఏ విధంగా ఉంటుందో, సీజనల్ టైంలో హాస్పిటల్లో రష్ ఉంటే అక్కడికి వచ్చి హాస్పిటల్లో సదుపాయాలు లేవనడం కూడా చాలా విడ్డు విడ్డూరం అధ్యక్ష. శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారు హాస్పిటల్ విషయంలో చాలా శ్రద్ధ వహించి దాన్ని హండ్రెడ్ బెడ్ హాస్పిటల్గా మార్చడం జరిగింది అధ్యక్ష. త్వరలోనే అక్కడ అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి అధ్యక్ష. కొత్త హాస్పిటల్ షిఫ్టింగ్ కోసం కొంచెం టైం కేటాయించడం జరిగింది అధ్యక్ష. ఓపీ కూడా అక్కడ షెల్టర్ లేదన్నారు అధ్యక్ష. దాన్ని కూడా అంతకుముందే అది ఆమోదమైంది అధ్యక్ష. అన్ని ఏర్పాట్లు జరుగుతాయి అధ్యక్ష. పట్టణ ప్రజలు ఎవరు కంగారు పడవలసిన అవసరం లేదని కూటమి ప్రభుత్వం తరఫున నేను తెలియజేస్తున్నాను అధ్యక్ష. అలాగే మా నరేంద్ర మోడీజీ గారు ఇంకా ఎన్నో పథకాలు పెట్టినారు అధ్యక్ష. వితంతువు పథకం అధ్యక్ష. వితంతువులకు ఇరవై వేల రూపాయలు పింఛన్ వచ్చే విధంగా త్వరలోనే ఒక రెండు మూడు రోజుల్లో స్టార్ట్ అవుతుంది అధ్యక్ష. జిఎస్టీ అధ్యక్ష, రాష్ట్రంలోనే ట్యాబ్లెట్స్ నుంచి కార్ల దాకా, నిత్యావసర సరుకుల నుంచి టీవీ దాకా జిఎస్టీ తగ్గించడం వల్ల సామాన్య ప్రజలకు కూడా అది ఎంతో ఉపయోగంగా ఉందనే విషయాన్ని నేను కౌన్సిల్ ద్వారా నేను పట్టణ ప్రజలకు తెలియజేస్తున్నాను అధ్యక్ష. అలాగే విశ్వకర్మ పథకం ద్వారా దాదాపుగా నాలుగు వేల మంది లబ్ధిదారులు దాంట్లో లబ్ధి పొందడం కూడా చాలా సంతోషించదగ్గ విషయం అధ్యక్ష. ఎందుకంటే కులవృత్తి ఉన్న వాళ్ళకందరికీ దోబిఘాట్కి వాషింగ్ మిషన్స్, బేల్దారులకి కట్టింగ్ మిషన్స్ అన్నీ వచ్చినాయి అధ్యక్ష. అలాగే ఇలా చెప్పుకుంటూ పోతే నరేంద్ర మోడీజీ పథకాలు మరి ఎన్నెన్నో ఉన్నాయి అధ్యక్ష. ఎల్ఐసి ఏజెంట్స్కి బీమా సుఖీ అని దాదాపుగా ఐదు వందల మందికి స్టైఫండ్గా ప్రతి నెల ఏడు వేల రూపాయలు ఇస్తున్నారు అధ్యక్ష. అలాగే మా కూటమి ప్రభుత్వము సెంట్రల్ పథకాలు అయితేనేమి, స్టేట్ పథకాలు అయితేనేమి మా శాసనసభ్యులు చొరవ తీసుకొని ముందుకు తీసుకెళ్తున్నారన్న విషయాన్ని కౌన్సిల్ ద్వారా పట్టణ ప్రజలకు తెలియజేస్తున్నారు అధ్యక్ష.